గుంటూరు తూర్పు ఎమ్మెల్యే మొహ్మద్ నసీర్ సీసీ రహదారి నిర్మాణానికి శంకుస్థాపన చేశారు. ఈ సందర్భంగా నసీర్ మాట్లాడారు. రాజధానికి దగ్గరలో ఉన్న గుంటూరుని అభివృద్ధి చేయడమే లక్ష్యంగా ప్రభుత్వం పనిచేస్తుందని చెప్పారు. గత ప్రభుత్వం విస్మరించిన రహదారులపై ప్రత్యేక దృష్టి సారించామని అన్నారు. శంకర్ విలాస్ బ్రిడ్జి అభివృద్ధి నేపథ్యంలో రహదారుల్ని విస్తరిస్తున్నాయని తెలిపారు. ఇదిలా ఉంటే పారిశుద్ధ్య విభాగం అధికారులపై ఎమ్మెల్యే నజీర్ ఆగ్రహం వ్యక్తం చేశారు. రాజీవ్ గాంధీ నగర్ తొమ్మిదో లైన్లో పారిశుద్ధ్యం అస్తవ్యస్తంగా ఉందని స్థానికులు ఎమ్మెల్యేకి ఫిర్యాదు చేశారు. సచివాలయ అధికారులు అందుబాటులో లేకపోవడం, పారిశుద్ధ్యంపై ఫిర్యాదులు రావడంతో ఎమ్మెల్యే మండిపడ్డారు. వేలుకు వేలు జీతాలు తీసుకుంటూ పనులు చేయకపోతే ప్రజలకి సమాధానం ఎవరు చెప్తారని ఈ సందర్భంగా నిలదీశారు. కార్యక్రమంలో మేయర్ షజీలా, కార్పొరేటర్ భారతి, టీడీపీ నాయకులు చిట్టిబాబు తదితరులు పాల్గొన్నారు.
రాజధానికి అతి దగ్గరలో ఉన్నటువంటి గుంటూరు నగరంని పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి ఆలోచనతో గుంటూరు నగరంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క వీధిని కూడా సీసీ రోడ్లతో పూర్తిగా అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాన్ని ఈరోజు నగరపాలక సంస్థ పెద్ద ఎత్తున చేపడుతున్నటువంటి పరిస్థితులు. ఈ నియోజకవర్గంలో, గుంటూరు తూర్పు నియోజకవర్గంలో గతంలో వేయలేనటువంటి రోడ్లన్నీ కూడా డ్రైన్ టు డ్రైన్ వేసేటువంటి కార్యక్రమం తీసుకొని పెద్ద ఎత్తున అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమాలు. ఎందుకంటే రాబోయేటువంటి రోజుల్లో అరండల్పేట బ్రిడ్జ్ ఏదైతే నిర్మాణం జరుగుతూ ఉందో దానికి ఏదైతే అడ్జసెంట్ గా ఉన్నటువంటి రోడ్స్ అన్ని అభివృద్ధి చేయాలన్న ఆలోచనతో ముఖ్యంగా వసంతరాయపురం ప్రాంతం నుంచి హెవీగా ట్రాఫిక్ వెళ్ళేటువంటి అవకాశాలు ఉన్నాయి కాబట్టి ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రోడ్లు చేసుకోవడం, ముఖ్యంగా అంతేకాకుండా రాజీవ్ గాంధీ నగర్లో స్లమ్ గా ఉన్నటువంటి రాజీవ్ గాంధీ నగర్ని దఫాదఫాలుగా అభివృద్ధి చేస్తూ ఈరోజు డెబ్బై ఐదు లక్షల రూపాయలతో అక్కడ కూడా సీసీ డ్రైన్స్ ఏర్పాటు చేసేటువంటి కార్యక్రమాన్ని తీసుకోవడం జరుగుతూ ఉంది. మారుమూల ఏదైతే శివారు ప్రాంతాల్లో కూడా అవసరమైనటువంటి మౌలిక వసతులు కల్పించే దాంట్లో క్షేత్రస్థాయిలో.
వసంత రామాపురంలో థర్డ్ లైన్ లో ముప్పై తొమ్మిది లక్షల రూపాయలతో సీసీ రోడ్ ని శంకుస్థాపన చేయడం జరిగింది. డ్రైన్ టు డ్రైన్ రోడ్ కూడా వేయటం జరుగుతుంది. ఎందుకంటే ఈ యొక్క రోడ్ ఎక్కడ పడితే అక్కడ గుంటలు పడి పడిపోయి చాలా ఇబ్బందిగా ప్రజల ట్రాఫిక్ సమస్యలు ఉన్నాయని ప్రతి ఒక్కరు చెప్తున్నారు. కాబట్టి ఈ యొక్క మంచి ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ప్రజలకి ఏ ఇబ్బంది కలగకూడదు అని డెవలప్మెంట్ అభివృద్ధి దశలో ముందుకు దూసుకుపోతున్నారు. ప్రతి ఒక్క వార్డులో ప్రతి ఒక్క చోట కూడా సీసీ రోడ్స్ కానివ్వండి, డ్రైన్స్ కానివ్వండి, ప్రతి ఒక్కటి కూడా నగరపాలక సంస్థ ద్వారా, కమిషనర్ గారి ద్వారా, ఎమ్మెల్యే నసీర్ అహ్మద్ గారి ద్వారా ప్రజలకు ఇబ్బంది కలగకుండా.
నియోజకవర్గంలో ఇప్పుడే ఎమ్మెల్యే నజీర్ గారి ఆధ్వర్యంలో వసంతరాయపురం మూడో లైన్ డ్రైన్ టు డ్రైన్ డెబ్బై ఐదు లక్షల వ్యయంతో సీసీ రోడ్డుకి భూమి పూజ చేసుకోవటం చాలా సంతోషంగా ఉంది. రాబోయే రోజుల్లో శంకర్ విలాస్ ఫ్లైఓవర్ ఎప్పుడైతే భూమి పూజ చేసి ప్రారంభమవుతుందో ఆ ట్రాఫిక్ అంతా ముందుగానే ఇటు డైవర్ట్ అయ్యే అవకాశం ఉన్నందువల్ల ఈ రోడ్లన్నీ ముందస్తు ప్రణాళికతో అభివృద్ధి చేసుకోబోతున్నాం. కూటమి ప్రభుత్వం అంటేనే, చంద్రబాబు నాయుడు గారు అంటేనే అభివృద్ధికి బ్రాండ్ అంబాసిడర్. మన రాష్ట్రంలోనే కాదు, మన జిల్లాలోనే కాదు, దేశవ్యాప్తంగా చంద్రబాబు నాయుడు గారు అంటే అభివృద్ధికి ఒక బ్రాండ్ అంబాసిడర్ అని ఇలాంటి మరిన్ని అభివృద్ధి కార్యక్రమాలు మున్ముందు చేసుకోబోతున్నామని చెప్పి అమరావతి నగర.